హాయ్ గాయ్స్, ఇది వచ్చి మహాశివరాత్రి రోజు మేము ఫెర్రీ ఘాట్కి వెళ్తున్నామండి. ఆ రోజు నది స్నానం చేస్తే మంచిది కదా, సో ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాం కార్లో. ఇక్కడ వచ్చేసి ఫెర్రీ రూట్ అండి. ఐబీ అంత ఐడియా ఉండి ఉంటుంది ఆల్మోస్ట్ అందరికీ. వెళ్తున్నాము. చూడండి, అసలు ఎటు చూసిన వెహికల్స్ ఉన్నాయి, జనం కూడా ఇక్కడ అలా ఉన్నారు. పక్కన టిఫిన్ పులిహోర పడుతున్నారు ఆ టైంలో. మేము వెళ్ళింది ఎయిట్ థర్టీ ఆ టైంకి. ఇక్కడ వచ్చి చూసారు కదా జనం ఎలా ఉన్నారు. అసలు ఆ రోజు నేను అసలు షాక్ అండి, అంత మంది ఉన్నారు అక్కడ క్రౌడు. ఆ వాటర్ కూడా అసలు బాగాలేదు, మా హస్బెండ్కి అసలు నచ్చలేదు, బాగా మురికిగా ఉన్నాయి వాటరు అది ఇది అన్నారు. పర్లేదులే, ఒక మళ్ళీ రాము కదా, మళ్ళీ ఈరోజు చాలా మంచిది స్నానం చేద్దాంలే అనేసి ఇంకా వెళ్ళి స్నానం చేసి వచ్చాము. అక్కడ లెఫ్ట్ సైడ్ మేము వెళ్ళేది లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ వచ్చేసి టెంపుల్. ఇక మేము ఫెర్రీ దగ్గర వెళ్తున్నాం. ఇది న్యూగా చేసిందండి ఫెర్రీ, అందరికీ ఐడియా ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇది ఒకప్పుడు చాలా బాగుండేది, ఇక్కడ హారతులు ఇచ్చేవాళ్ళు, చాలా బాగుండేది. ఇప్పుడు తీసేశారు. చూసారు కదా వెహికల్స్ అన్నీ ఉంటే ఇంకా జనం ఎంతమంది ఉన్నారో మీరు ఎక్స్పెక్ట్ చేయండి. అసలు ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. చూసారు కదా అంత జనం ఉన్నారు. చనిపోయిన వారికి పెడతారు కదా అవన్నీ ఒక సైడు, పూజ చేసుకున్న వాళ్ళంతా ఒక సైడు, స్నానానికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఒక సైడు పెట్టారు. చాలా బాగా అనిపించింది నాకైతే. నాకు అసలు ఇలా నది స్నానాలకి ఎక్కడికన్నా టెంపుల్కి వెళ్తే చాలా షైగా ఫీల్ అవుతాను, బట్టలు మార్చుకోవటానికి ఉండదేమో అది ఇది అని. కానీ ఇక్కడ బాగానే సెట్ చేశారు. ఒక రోజు ముందే మేము వెళ్ళి చెక్ చేసాము ఉందా లేదా అని. ముందు రోజు వెళ్తే అన్నీ ఎక్కడికక్కడ సెట్ చేసి పెట్టారు. నాకు బాగా నచ్చింది, ఇంక అందుకనే ఆ రోజు నేను వచ్చాను. ఇంక పిల్లలకు స్నానం అయిపోయిన తర్వాత నేను స్నానానికి దిగాను. ఇంకా మూడు మునకలు మునగాలి కదా, మునిగి లే లేచాను. పక్కన ట్యాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, భయపడే వాళ్ళకి ఆ పక్కన పెట్టారు. నేను ఫస్ట్ టైం అండి మ్యారేజ్ అయ్యి ఇన్ని సంవత్సరాలు ఫస్ట్ టైం నేను ఫెర్రీకి వచ్చి స్నానం చేయటం. తర్వాత ఇంకా నేను రెడీ అయిపోయి I mean dress change చేసేసుకొని బయటకు వచ్చేస్తున్నాను కార్ దగ్గరికి. అంత ఫ్యామిలీ అంతా రెడీ ఇంకా కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. చూడండి ఒకసారి మొత్తం వ్యూ చూపిద్దామనేసి నేను వీడియో తీసుకుంటున్నాను. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి. ఇది ఫెర్రీ చాలా బాగుంటుంది. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్ మాత్రం, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఈవినింగ్ టైం వెళ్తే. చూడండి ఎక్కడికక్కడ అరేంజ్ చేసుకున్నారు అంతా. ఇది వచ్చేసి మా ఇంట్లో మా చెల్లి వాళ్ళు పూజ చేశారు, మా మమ్మీ వాళ్ళు. ఇంకా వీడియో కూడా మీకు చూపిద్దామనేసి చూపిస్తాను. చాలా బాగా అనిపించింది నాకు, మీరు చూస్తారనేసి నేను ఈ వీడియో యాడ్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి మీకు వీడియో ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి. నైట్ ఆ రోజు వాళ్ళు జాగారం ఉన్నారు. బిఫోర్ మ్యారేజ్ నేను కూడా జాగారం ఉన్నాను మా మమ్మీతో పాటు. ఇంకా నాకు పెళ్ళైన తర్వాత అసలు లేదు. మా హస్బెండ్ కూడా ఈరోజు జాగారం ఉన్నారు, టెంపుల్కి వెళ్ళారు తను.
మార్నింగ్ ఫైవ్ ఫోర్ థర్టీకి అలా గుడి నుంచి వచ్చారు మా హస్బెండ్ వచ్చేసి. ఇక్కడ చెల్లి వాళ్ళు కూడా ఫోర్ థర్టీ వరకు లేచి ఉండి పూజ చేసేసుకున్నారంట. చాలా బాగా చేసుకున్నారు పూజ. నేను మిస్ అయ్యాను అనిపించింది. చూడండి ఎంత బాగా చేసుకున్నారు పూజ. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.